త్రిదకరా ఏ నీ లేవా అమ్మా నా ఫింగర్ ప్రింట్స్ రా దొరికిపోతాను మరి నాది అన్నదకరా ఎ తొందర తీరా ఏ వెంకట్ తొక్కురా యా యా ఏ వెచలి ముందు రా జాగ్రత్త రా బాబు తొందర కొంచెం కొంచెం నాపు

ఇడియట్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ చెప్తాం నైట్ కాబట్టి గుడ్ నైట్ చెప్పాను తప్ప ఇలాంటి వాళ్ళు కిడ్నాప్ కి పనికి రారిచ్చు రే నువ్వు కైనే రా హలో మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేసాం టైటిల్ బాగుంది యూ కమ్ మై హౌస్ మార్నింగ్ టాక్ టు మేనేజర్ ఐ టాక్ ఓన్లీ మనీ ఏమైందన్నా ఏదేదో మాట్లాడి పెట్టేసింది రాజర్ అయ్యాను కొద్ది రే నేను మేనేజర్ కాదు కిడ్నాపర్ అంతరాష్ట్రీయ కిడ్నాపర్స్ అది మేమే నీ కూతురు మా దగ్గర ఉంది ఒకసారి చెక్ చేసుకో

పది కోట్లు మూడు రోజులు టైం తీసుకో ఆరాంసే అరేంజ్ చేసుకో మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో క్వార్టర్ ఎస్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ కి ఆ డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు ఖబర్దార్ ఫోన్ పెట్టయి హలో హలో ఖతర్నాక్ మాట్లాడినవరా రజిని చెస్ ప్లాన్ సక్సెస్ రామా రేయ్ మూడు రోజుల్లో పది కోట్లు ఇప్పుడు ఏం చేద్దాం రేయ్ నేను మాత్రం అర్జెంట్ గా రెడీ చేయకుంటా అంటే ఓహో బయ్యా ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్యా నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే ఇంత ఈజీగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్ లే చేద్దాం అనుష్క సమంత ఇలియానా కాజల్ మరి కింద మంది లేరా మరి సడన్ గా మీ ఓనర్ గారు వస్తే బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు యూఎస్ లో ఇప్పుడే లేచుంటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ శృతికార్ అవుట్ స్కర్ట్స్ లో దొరికింది కాల్ టాక్సీ కనపడటం లేదు కార్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు అంటున్నారు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో తీసుకెళ్లి అక్కడి నుంచి టాక్సీ షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తాను అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదా నా పేరు మీకు ఎలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండానే చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మారుకున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి ఐ వాస్ సిగ్గే జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోవడానికి ఎందుకంటారంటండి బట్ నాన్సెన్స్ పిక్ అట్టుకుంటారంట ఏంటండి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా లావ్లీ మొనాలిస్ అలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగనే పోలీస్ కేసు అయిందనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యుఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ టొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టు మచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమ్మెరైట్ అయ్యి బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ అలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకొస్తాయి ఇట్స్ ఆల్ రైట్ వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరివ్వాలి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేశావా చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో ఓ గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరేం వరి అవ్వద్ మీ బరువంతా నా పుజాన్ మీద తీసుకుంటా మోస్తూనే ఉంటా ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్స్ ఇవ్వాలి చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి వాట్సాప్ ఉందిగా అది వాడు సూపర్ చెప్పా పాప అన్ని నేర్పించదురా అనుకున్నాం కానీ అందులో మంచి లవర్ బాయ్ ఉన్నాడు నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు రే నాకి తెలియదు సార్ నాది కాదు వాడిది కాదు వచ్చాడా వచ్చాడా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నాం రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఈస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోయ్ ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకని అనుకున్నారు సార్ నిజం చెప్పండి రా అసలు ఏం జరుగుతుంది ఎవరు